హాయ్ అండి, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే ఒక డిజైనర్ నెక్ కొరకైతే బక్రం పీస్ను ఇలా ఫోల్డింగ్ చేసి తీసుకున్నాను. ఈ నెక్ వచ్చేసి బ్యాక్ ఏమో స్క్వేర్ నెక్ వస్తుంది, స్క్వేర్ నెక్కే కానీ మనకు కట్ వర్క్లో వస్తుంది. చూడండి, ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్. నేను దీని కొరకైతే వచ్చేసి నేనైతే ఇక్కడ చూడండి మీద నెక్ వచ్చేసి 1.5 తీసుకున్నా, కింద వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నా. నెక్ పొడవు వచ్చేసి మొత్తం 10.5 ఉంది ఖర్చుతోని. ఓకేనా, నేను కింద మీద ఖర్చు వదిలేసి తీసుకున్నా. ఇప్పుడు ఇలా మీ మీదనేమో 1.5 తీసుకున్నా, కిందనేమో 2 ఇంచులు తీసుకున్నా. మళ్ళీ ఇప్పుడు మన ఖర్చు కొరకేమో మీదనేమో 2 ఇంచులు తీసుకున్నా, కింద 2.5 తీసుకున్నా. తీసుకొని ఒక లైన్ చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైన్ మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు మనకు బ్యాక్ స్క్వేర్ నెక్కే కదా, స్క్వేర్ నెక్కే కానీ సైడ్కు ఇలా కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కట్ వర్క్ స్కేల్ తీసుకొని మనం హాఫ్ ఇంచ్ విడుతుతోని మనం ఇలా కట్స్ అనేటివి మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను మీకు మంచిగా కనిపించాలని నేను ఇటు సైడ్ దింపి నేనైతే మార్కింగ్ చేస్తున్నా. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా చాలా క్లియర్గా. ఇలా మనం మార్కింగ్ చేసుకున్నామంటే మనకు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా హాఫ్ ఇంచు విడుతుతోని మనం ఇలా కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సైడ్కు మనం ఒక 1 ఇంచు వరకు అయితే ఎక్స్ట్రా ఇలా బక్రంని అయితే మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసుకొని కింద కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఎక్స్ట్రా బక్రం అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఈ కట్స్ అనేటి ఆ విధంగా జాగ్రత్తగా నిదానంగా ఇలా మనం కటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఓకేనా, ఈ కట్స్ అనేటి మనం హాఫ్ ఇంచు కంటే ఎక్కువ తీసుకుంటే మనకు కట్స్ అనేటి లోపలికి ఫోల్డింగ్ అయిపోయినట్టయితే వచ్చేస్తాయి. ఓకేనా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంత విడుతుతోని మనం అలా తీసుకుంటే సరిపోతుంది హాఫ్ ఇంచుతోని. ఇలా తీసుకున్న తర్వాత మనం 1 ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని అంతా ఇలా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని లైనింగ్కు ఫస్ట్ దీనికి వన్ సైడ్ మనకు గమ్ ఉంటుంది కదా, దీన్ని లైనింగ్కు ఇలా ఐరన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్కు జాయింట్ చేసుకొని రివర్స్ దింపేసుకోవడమే, అంతే. చాలా ఈజీ ఇవి స్టిచ్చింగ్ చేసుకోవడం అనేది, ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ను పెట్టేసి మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ ఇప్పుడు మనం ఐరన్ చేసుకున్నాం కదా వీటిని, దీన్ని ఇలా పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్చింగ్ వచ్చేసి మనం ఈ బక్రం పైన పడకుండా సైడ్కు బక్రం పక్క నుంచి మనం ఈ కట్స్ అనేటి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. నేనైతే కొంచెం స్పీడ్గా పెట్టేశాను. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసి ఈ కట్స్ దగ్గర మనం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేయాలి. ఈ కట్ వర్క్కి కట్స్ దగ్గర ఎక్కువ క్లాత్ ఉంటే ముడత అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీరు ఘాట్లు అనేటివి పెట్టేయాలి. ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ను మొత్తాన్ని ఇలా లోపల వైపుకు రివర్స్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది. నాకైతే చాలా నీట్గా వచ్చేసింది. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.